అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏదన్నా లేచిరా? టీలు టిఫిన్లు అయినా మనం కూడా లేచినాం, టీ తాగినాం. బట్ వీడియోకి వెళ్దాం లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ లోకల్ నుండి Tata Indica Zeta model 2007 petrol variant అనేది. బట్ పోతే టీచర్ కార్ ఇది, డైరెక్ట్ టీచర్ కారు. బట్ పోతే 2007 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Petrol variant, power steering, all power window, central locking, AC chilled ఉంది. Total company paint, non accident, 70,000 మాత్రమే రన్ అయింది. టైర్స్ మాత్రం ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ 60-70% టైర్స్ ఉన్నాయి. లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. పెట్రోల్ వేరియంట్ అంటున్నారు. డైరెక్ట్ ఇది టీచర్ కార్, ఇది నల్లగొండ లోకల్ కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది అంటున్నారు. ఇంజన్ కూడా ఎక్సలెంట్ ఉంది. ఓకేనా? దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 60-55 అన్నారు. మనం ఒకటే చెప్పినాం, 47,500 పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. 47,500లో తగ్గింపు ఉంది. Tata Indica Zeta petrol variant, single owner car అన్న. యాక్చువల్లీ ఇక టీచర్ ఆయన చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసిర్రు. మైలేజ్ కూడా మీకు ఇది 17-18 ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. వన్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టి ఎనీ కార్ వన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో అందరికి ఇప్పించేద్దామన్నా తగ్గేదిలే. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 47,500లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. Right, best of luck. ఏమైనా good morning.
Tata Indica Zeta model 2007 petrol variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ లోకల్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, key remote, AC chilled ఉంది. Company paint, non accident, teacher car అన్న ఇది. ఓకేనా? 70,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి 60-70% టైర్స్ ఉన్నాయి. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. ఇన్సూరెన్స్ ఎక్స్పైర్డ్ అయిపోయింది. బట్ పోతే ఆర్సీ 2007 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బ్యాక్ స్పీకర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ మాత్రం చిల్డ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఓకేనా? బట్ పోతే ఫ్రంట్ గ్లాస్ కొంచెం బ్రేక్ అయిందన్న లైట్గా. బట్ పోతే కార్ అయితే టోటల్ వస్తుంది. ఫ్రంట్ సీల్ టైర్స్, బ్యాక్ వచ్చేసి 60-70% ఉన్నాయి. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. పెట్రోల్ వేరియంట్, 18+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా?
బట్ పోతే petrol plus LPG approval. But LPG అనేది ఎప్పుడో రిమూవ్ చేసేసారన్న, ఓన్లీ పెట్రోల్ మీద వర్కింగ్ ఉంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. పవర్ విండోస్ మూడు వర్కింగ్ ఉన్నాయి, ఒకటి మాత్రం మాన్యువల్ పెట్టించారన్న. ఓకేనా? టీచర్ కార్ ఇది, 70,000 మాత్రమే తిరిగింది. ఓకేనా? చాలా మంది ఇండికల్ కావాలన్నా, పెట్రోల్ వేరియంట్ కూడా కావాలన్నా స్పెషల్లీగా అడుగుతున్నారు ఇది. బట్ 2007, 2027 వరకు ఉంది. ఏసీ ఉంది, న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది, బాడీ ఒరిజినల్ ఉంది, 100% నాన్ యాక్సిడెంట్ కార్. దీని ప్రైస్ అన్న 60, 55 అన్నారు. మీకు తెలుసుగా, మనం ఏదున్నా మీకన్నా ముందు మనం తక్కువలో పెడతాం రీజనబుల్గా. 47,500, దాంట్లో కూడా తగ్గింపు, స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టి ఎనీ కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంటీరియర్ చూడవచ్చు, చాలా క్లీన్ అంటే క్లీన్ అండ్ నీట్గా ఉంది. మిస్ చేసుకోకండి అన్న. మీకు స్క్రాప్లు వేసుకున్నా ఇంకా 3-4 ఇయర్స్ తర్వాత 40,000 వస్తాయి. కార్ అయితే 47,500, దాంట్లో కూడా slightly negotiable. Front seal tyres, back 60-70%, AC మాత్రం చిల్డ్ ఉంది. ఓకేనా? 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. న్యూ ఎమ్రాన్ బ్యాటరీ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఇంకేం కావాలన్నా ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లు తిరగాలి, తగ్గేదలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck.